హాయ్! అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే జర్మనీలో two thousand twenty four June నుంచి Opportunity Card అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారనమాట. సో మీలో ఎవరైనా జర్మనీకి రావాలి అని అనుకుంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి.
Wow!
సో ఫుల్ డీటెయిల్గా నేను ఈ వీడియోలో అయితే చెప్పుంటాను. సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. సో మీరు బీ ప్రిపేర్, మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందైతే నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Journey with Germany Mayuri. And ఇప్పుడు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. What is opportunity card and దానికి బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటి అనేసి, దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఇవన్నీ నేనైతే ఈ ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Friends.
Opportunity card అంటే నథింగ్ బట్ అండి, అది ఒక టైప్ ఆఫ్ వీసా అనమాట. లైక్ ఇప్పుడు దాకా మనకి student visa and job seeker visa పైన వచ్చేవాళ్ళు. సో అలా కాకుండా ఇంకా ఇమిగ్రెంట్స్ని అట్రాక్ట్ చేయడానికి ఈ కొత్తది Opportunity Card అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. దీన్ని ఇక్కడైతే జర్మన్లో జర్మనీలో అయితే Chancenkarte అని అంటారనమాట. సో మనందరికీ తెలిసినట్టు జర్మనీలో స్కిల్డ్ వర్కర్ షార్టేజ్ అనేది డే బై డే ఇంక్రీజ్ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. సో అందుకని జర్మన్ గవర్నమెంట్ ఒక కొత్త వీసాని తీసుకొచ్చింది, అదే ఈ Opportunity Card అనమాట. ఇది కూడా జాబ్ సీకర్ వీసా లాగే ఉంటుంది, ఇంకా కొద్దిగా అడ్వాన్స్ ఫీచర్ని అయితే దీంట్లో యాడ్ చేయడం అయితే జరిగింది. సో అలా అనమాట. ఇది అయితే జర్మనీలో అయితే ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. లైక్ కెనడా అండ్ ఆస్ట్రేలియాలో అయితే ఆల్రెడీ ఇది ఉందనమాట. సో జర్మనీలో అయితే ఇది ఫస్ట్ టైం ఈ లాన్ తీసుకొచ్చారు. అండ్ ఇది ఈ year two thousand twenty four June నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉండే, సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రమే ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగిందనమాట. సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్కిల్డ్ వర్కర్స్ని ఇంకా అట్రాక్ట్ చేసి నాన్ యూరోపియన్ కంట్రీ వాళ్ళ ఇమిగ్రెంట్స్ మాత్రమే అట్రాక్ట్ చేయడానికి స్పెషల్గా ఈ కార్డ్ని అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయడం జరిగింది. What is opportunity card అనేది మనకైతే తెలిసిపోయింది. సో దీనికి అండ్ జాబ్ సీకర్ వీసాకి ఏంటి డిఫరెన్స్ అనేసి మనకు ఒక క్వశ్చన్ మార్క్ వస్తుందన్నమాట.
Uh-oh.
ఏమీ లేదండి, జాబ్ సీకర్ వీసాతో మనం కానీ ఇక్కడికి జర్మనీకి వస్తే మనం సిక్స్ మంత్స్ మాత్రమే మనకి టైం డ్యూరేషన్ ఉంటుందండి. సిక్స్ మంత్స్ లోపు మనకి జాబ్ కానీ రాకపోతే రిటర్న్ మనం వెళ్ళిపోవాల్సిందే. సో సిక్స్ మంత్స్ మనము జాబ్ సీకర్ వీసాతో ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే మనము బ్లాక్ అకౌంట్ చూపించాల్సి వస్తుంది. సో అదొకటి మనము చాలా ఎక్కువ అమౌంట్ అవుతుందన్నమాట. That visa అనేది ఎక్స్టెండ్ చేసుకోవడానికి పాసిబిలిటీ లేదు. అండ్ ఇక్కడ మనకు వచ్చిన తర్వాత మన మంత్లీ ఎక్స్పెన్సెస్ కోసం పార్ట్ టైం చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే మనకు ఉండవండి. అండ్ ఏ స్కిల్ పైన అయితే మనం వచ్చామో ఇక్కడికి దానిపైనే మనం జాబ్ అనేది సర్చ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ జాబ్ సీకర్ వీసాలో ఉన్న థింగ్స్ అండి. ఇప్పుడు మనము ఆపర్చునిటీ కార్డ్లో ఏంటేంటి మనకి అడ్వాన్స్గా దొరికాయో మనం చూద్దాము.
జాబ్ సీకర్ వీసా <clears throat> లాగే ఇది కూడా ఒక వీసా అని చెప్పాను కదా! సో ఆపర్చునిటీ కార్డ్లో ఏంటంటే మనకి టైం డ్యూరేషన్ అనేది వన్ ఇయర్ వరకు ఇస్తారండి. బహుశా ఈ వన్ ఇయర్లో మీరు జాబ్ కానీ రాలేదు మీకు అని అంటే మీరు ఇంకో వన్ ఇయర్కి అయితే టైంని అయితే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పార్ట్ టైం జాబ్ అనేది చేసుకునే ఫెసిలిటీ అయితే కల్పిస్తుంది. వీక్లీ ట్వంటీ అవర్స్ మీరు ఇక్కడ పార్ట్ టైం చేసుకొని మీ మంత్లీ ఎక్స్పెన్సెస్ని అయితే కవర్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్లో మీ స్పౌసెస్ కానీ అయ్యి స్పౌస్ అయి ఉండొచ్చు, ఇక్కడికి రావాలి అని అనుకున్నప్పుడు సో వాళ్ళకు కూడా మీరు ఈ ఆపర్చునిటీ కార్డ్ని అయితే అప్లై చేయొచ్చు అనమాట. అలాగే ఇదైతే స్టూడెంట్స్కి అయితే వర్త్ అవ్వదండి. ఓన్లీ ఎవరైతే జాబ్ సీకర్లు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ Opportunity Card అనేది యూజ్ అవుతుంది అండ్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. జాబ్ సీకర్ వీసాలో మీరు మీకు మాత్రమే వీసా అప్లై చేసుకోవచ్చండి. మీ స్పౌసెస్కి అయితే మీరు అప్లై చేసుకోలేరు. బట్ ఆపర్చునిటీ కార్డ్లో ఏంటంటే మీతో పాటు మీ స్పౌస్కి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది అండి జాబ్ సీకర్ వీసాకి అండ్ ఆపర్చునిటీ కార్డ్కి డిఫరెన్సెస్. సో ఇప్పుడు బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏంటి ఈ ఆపర్చునిటీ కార్డ్కి మనం చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ అండి. ఈ ఎడ్యుకేషన్ అనేది మనకి యూనివర్సిటీ నుంచి మాస్టర్ డిగ్రీ టూ ఇయర్స్కి ఉండాలి, లేకపోతే వొకేషనల్ ట్రైనింగ్ అన్నా ఉండాలన్నమాట. ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్లో అండి పాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి మనం వర్క్ చేస్తూ ఉంటే దాంట్లో minimum five years or three years అనేది మనకి ఒకే టెక్నాలజీ పైన రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అయితే మనకి ఖచ్చితంగా ఉండాలండి. అండ్ లాంగ్వేజ్ స్కిల్స్ అనమాట. లాంగ్వేజ్ స్కిల్స్ అనేది జర్మనీలో అయితే జర్మన్ చాలా ఇంపార్టెంట్ అండి. సో జర్మన్ అనేది మనము A one or A two ఖచ్చితంగా చేసి ఉండాలి. అండ్ ఆ సర్టిఫికేషన్ ఎక్కడి నుంచి చేయాలో నేను ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. అలాగే మనకి English proficiency also is the most important. So మనకి ఇంగ్లీష్ వచ్చు అనేసి మనము ప్రూవ్ చేయలేం కదా. సో మనం ఏంటంటే దానికి కూడా ఒక సర్టిఫికేట్ మనం ఇక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మెన్షన్ చేశాను, అక్కడి నుంచి మీరు ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్ని అయితే గ్యాదర్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఏజ్ అండి. ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. సో మీరు కనుక థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉంటే సో మీరు కూడా ఎలిజిబుల్ అనమాట. మీరు ఇంతకు ముందు కానీ జర్మనీ వచ్చుండి సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ స్టే చేసి ఉంటే సో ఇది ఇంకో మీకు అడ్వాంటేజ్ అవుతుందనమాట. లైక్ ఎలా అంటే మీరు టూరిస్ట్ వీసా పైన వచ్చి ఉండకూడదండి. వర్క్కి కానీ ఎడ్యుకేషన్కి కానీ మీరు మినిమం సిక్స్ మంత్స్ కానీ జర్మనీలో స్టే చేసి ఉంటే రిక్వైర్మెంట్స్లో కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పచ్చు అనమాట.
సో
Opportunity card are Chancenkarte, ఈ ఇది యాక్చువల్లీ పాయింట్ బేస్డ్ కార్డ్ అని చెప్పాను కదా. టోటలీ ఫార్టీన్ ఉంటాయండి, ఫార్టీన్ పాయింట్స్ ఉంటాయి. సో దాంట్లో మనం మినిమం సిక్స్ అనేది ఎర్న్ చేయాలి, అప్పుడు మనము ఈ కార్డ్కి ఎలిజిబిలిటీ అనమాట. సో సిక్స్ పాయింట్స్ మనం ఎలా గ్యాదర్ చేయొచ్చు, ఎక్కడి నుంచి గ్యాదర్ చేయొచ్చు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను.
సో చెప్పే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి, మేబీ ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఫస్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ అండి. Education master degree or vocational training మీ దగ్గర కానీ పర్ఫెక్ట్గా కానీ ఉంటే వన్ నుంచి ఫోర్ పాయింట్స్ వరకు మీరు అక్కడే గ్యాదర్ చేసేసేయచ్చు అనమాట. అండ్ రెండోది work experience. So work experience అనేది రిలవెంట్గా మీకు ఒకే ఫీల్డ్లో కానీ ఉండి ఆ ఫీల్డ్ జర్మనీలో చాలా డిమాండింగ్గా కానీ ఉంటే సో దానికి త్రీ పాయింట్స్ అనేది మీకు యాడ్ అవుతుంది. అండ్ ఏజ్ అండి, ఏజ్ మీకు థర్టీ ఫైవ్ కన్నా తక్కువగానే ఉంటే దానికి వన్ పాయింట్ యాడ్ అవుతుంది అనమాట. అలాగే German language, language also important అని చెప్పాను కదా. సో అలాగే జ జర్మన్ లాంగ్వేజ్ కానీ మీరు ఖచ్చితంగా సర్టిఫికేషన్ కానీ చేసి నేర్చుకొని ఉంటే సో దానికి కూడా మీకు ఒక టూ మార్క్స్ యాడ్ అవుతాయి. అండ్ మీతో పాటు మీ స్పౌస్కి కానీ మీరు ఆపర్చునిటీ కార్డ్ని అప్లై కానీ చేస్తుంటే సో అలా కూడా మీకు వన్ పాయింట్ యాడ్ అవుతుంది. ఇదండి opportunity card are Chancenkarte. So మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వీలైతే చాలామందికి షేర్ చేయండి, because it's very important. చాలామంది అనుకుంటారు జర్మనీ రావాలి అని, కానీ ప్రాపర్ వే వాళ్ళకి తెలియదండి, ఎలా రావాలి, ఏంటి అప్లై చేసుకోవాలి అనేసి. సో నా వీడియోస్ అయితే మీరు షేర్ చేయండి, మేబీ ఎవరికైనా యూజ్ అయ్యి ఉండొచ్చు. అండ్ ఇది మాత్రం రేపు జూన్ నుంచే స్టార్ట్ అవుతుందండి. So be ready and apply చేసుకొని మీరు కూడా అబ్రాడ్ రావాలి అని అనుకుంటే రావచ్చు. And thank you very much to subscribe my channel and watching my videos. Thank you.